విమోచింపబడెదరు. చూడండి, విమోచన మనకు కలగాలి అని అంటే ఎలాంటి మనము డబ్బులిచ్చి కొనాల్సిన అవసరం లేదు. విమోచన మనకు ఉచితముగా ఇచ్చాడు దేవుడు కదా. ఊరకనే మనం అమ్ముడు పోయామంట, కానీ ఎలాంటి రోకలు ఇయ్యకుండానే దేవుడు మనల్ని విమోచిస్తూ ఉన్నాడు. దేవునికే మహిమ కలుగును గాక. చూడండి, ఇంత గొప్ప ప్రేమ, మనము దేనితో నిబంధనతో ఉన్నామో దాన్ని దేవుడు కొట్టివేస్తానంటున్నాడు. ఇంకొక చిన్న విషయం, కొద్ది మాటలు చెప్పి నేను ముగిస్తున్నాను. ఆయనేనంట మనకు మధ్యవర్తిగా వచ్చాడంట. ఆయనే మనకు మధ్యవర్తిగా వచ్చి మనకు న్యాయమును తీర్చాడంట. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనములో అంటాడు. మొదటి తిమోతి తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనం చూడండి ఒకసారి వాక్యం అందరూ చూసేవాళ్ళంటే, దేవుడు ఒక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తేసను నరుడు.
దేవుడొక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు నరుడు.
ఆయన ఈ లోకానికి మధ్యవర్తిగా, దేవునికి మనిషికి ఆయన మధ్యవర్తిగా వచ్చాడు. ఎందుకు? సమాధానపరచడానికి. ఏదైతే మనం నిబంధన చేసుకున్నామో మరణముతోటి, ఆ పాపముతోటి మనం నిబంధన చేసుకున్న దాన్ని ఆయన కొట్టివేయడానికి లోకానికి వచ్చాడు. కీర్తనలు మనం అలాగే మీకాలో మనం చూస్తాం ఏంటంటే, నేను వచనాలు చెప్పడం లేదు, క్షమించండి, రిఫరెన్సెస్ లేట్ అవుతుందనని వినండి. ఆయనంట మన పక్షాన వ్యాజ్యం ఆడటానికి వచ్చాడంట. ఎవరి పక్షాన? ఎందుకు? ఇప్పుడు వ్యాజ్యం ఆడాలని అంటే మధ్యలో ఒక వ్యక్తి ఉండాలి, అవతల ఒక వ్యక్తి, యువతల ఒక వ్యక్తి ఉండాలి కదా. వ్యాజ్యం ఆడాలని అంటే దేవుడే వచ్చి మన పక్షాన ఎట్లా వ్యాజ్యం ఆడతాడు? ఈ ఒక్క మాట అందరు జాగ్రత్తగా వినండి. ఎట్లా వ్యాజ్యం ఆడతాడు దేవుడు? ఇప్పుడు నాకు ఇంకొక వ్యక్తికి గొడవ జరిగింది, ఓకే, మధ్యలో వచ్చి ఇంకొక వ్యక్తి వచ్చి మనకు న్యాయం తీర్చాలి. అట్లా కాదురా బాబు, ఇట్లా కాదురా బాబు, నువ్వు అట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి, సరే పోనీలే అని చెప్పేసి మధ్యలో మనకు న్యాయం చేసే ఒక పెద్ద మనిషి ఉండాలి కదా. కానీ ఇక్కడ దేవునికి మనిషికి పోరాటం, దేవునికి మనిషికి మధ్యలో పాపం వచ్చింది. ఈ పాపాన్ని తొలగించడానికి మరి ఆయనే మధ్యవర్తిగా మన పక్షాన వ్యాజ్యం ఆడటానికి వచ్చాడంట. ఒకసారి ఆలోచించండి, ఎట్లా చెప్పాలి?
ఇప్పుడు ఈ వ్యక్తి ఉన్నాడు, ఈ ఈ వ్యక్తి దేవుడు అనుకుందాం కొద్దిసేపు, ఓకే? నేను మనిషిని. పాపము చేసినంత వల్ల అతనికి నాకు దూరం అయిపోయాం, మేమిద్దరం కూడా వ్యతిరేకం, మేమిద్దరం శత్రువులు కదా. ఒక మధ్యవర్తిగా మళ్ళీ ఆయనే వచ్చి నా పక్షాన్ని వ్యాజ్యమాడుతా ఉన్నాడు, నా పక్షాన్ని వ్యాజ్యమాడుతా ఉన్నాడు. ఇది ఎట్లా సబబవుతుంది? ఎవరితో వ్యాజ్యమాడతాడు? నా పక్షాన్ని మాట్లాడడానికి వచ్చాడు భూమి మీదకి, ఇంకెవరున్నారు పక్కన అక్కడ? మా ఇద్దరికే ఫైటింగ్, శత్రుత్వం మా ఇద్దరికే, మా ఇద్దరి మధ్యలో పాపం ఉండటం వల్ల. కానీ ఈ వ్యక్తే మళ్ళీ వచ్చి నా పక్షాన వ్యాజ్యమాడుతూ ఉన్నాడు. అంటే దాని అర్థం ఏంటిది చూడండి. నేను పొందాల్సినటువంటి మరణము, నేను ఒడంబడిగా చేసుకున్నటువంటి, నిబంధన చేసుకున్నటువంటి మరణము, వ్యాజ్యమాడంటే ఏం చేయాలి? అయ్యా ఈ వ్యక్తి తప్పు చేశాడయ్యా, దయతో క్షమించు, ఈ తప్పును నేను భరిస్తాను అని చెప్పేసి ఆయన నా పక్షాన వ్యాజ్యమాడినాడు. ఇప్పుడు నేను మరణించాల్సినటువంటి స్థానములోకి ఆయనే వచ్చాడు. ఆయనే ఆ మరణాన్ని ఆయన మీదనే వేసుకున్నాడు. నీ పక్షాన వ్యాజ్యమాడటానికి వచ్చాడు ఆయన, నిన్ను కాపాడడానికి. చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు ఆ మాట ధ్యానించినప్పుడు. ఎవరితో వ్యాజ్యమాడతాడు? ఇంకెవరు లేరు వ్యాజ్యమాడటానికి కదా. మనిషితో అంటాడు. ఒకసారి చూడండి, మీకా గ్రంథము ఏడో అధ్యాయం తొమ్మిదో వచనం. మీకా గ్రంథం ఏడో అధ్యాయం తొమ్మిదో వచనం.
నేను యెహోవా దృష్టికి
నేను యెహోవా దృష్టికి పాపము చేసి తిని
పాపము చేసి తిని కనుక ఆయన నా పక్షమున వ్యాజ్యెమాడి
కనుక ఆయన నా పక్షమున వ్యాజ్యమాడి
నా పక్షమున న్యాయం తీర్చే వరకు
నా పక్షమున న్యాయము తీర్చు వరకు నేను ఆయన కోపాగ్నిని సహింతును.
నేను ఆయన కోపాగ్నిని సహింతును. ఆయన నన్ను వెలుగులోనికి రప్పించును.
ఆయన నన్ను వెలుగులోనికి రప్పించును.
ఆయన నీతిని నేను చూసేదను.
ఆయన నీతిని నేను చూస్తాను. నిజంగా చూడగలుగుతున్నామా? ఆయన వెలుగును, ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం చూస్తున్నామా? మన పక్షాన్ని వ్యాజ్యమాడి మన మీద ఉన్నటువంటి శాపమును, మనలో ఉన్న రోగమును, మనలో ఉన్నటువంటి ఆ మరణానికి కారణమైనటువంటి సమస్త విషయాలన్నీ కూడా ఆ కలువరి సిలువలో ఆయన భరించినాడు. నువ్వు దిగంబరిగా ఉన్నటువంటి నిన్ను ఆయన తన మహిమ దేహముతోటి, ఆయన రక్షణ వస్త్రముతోటి నిన్ను అలంకరించి ఉన్నాడంట ఆయన. చాలా మంది మనము యేసు ప్రభు శిలువ మరణాన్ని గురించి ధ్యానిస్తాము, ఆలోచిస్తూ ఉంటాము కదా. చాలా మంది.